SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
Bhadradri Kothagudem జిల్లా సీపీఐ రాష్ట్ర నాయకుడు, ఉమ్మడి ఖమ్మం జిల్లా పరిషత్ మాజీ వైస్ చైర్మన్ బొల్లోజు అయోధ్య చారి అరవై ఐదు రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందారు. మణుగూరు మండలానికి చెందిన అయోధ్య చారి పనపాక నియోజకవర్గానికి రాజకీయంగా గుండె చప్పుడు వలె ఉన్న నాయకుడు. ఈ ప్రమాదం నిన్న తెల్లవారుజామున సూర్యాపేట సమీపంలో చోటు చేసుకుంది. ఆరోగ్య సమస్యల కారణంగా ఆయన హైదరాబాద్ వైపు వెళ్తుండగా ప్రయాణిస్తున్న కారును ప్రమాదం తాకింది. ఈ ఘటనలో అయోధ్య చారికి తీవ్ర గాయాలు కావడంతో అతన్ని వెంటనే సూర్యాపేటలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించినా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా పనిచేసిన అయోధ్యచారి స్థానిక సమస్యలపై శ్రద్ధ చూపుతూ ప్రజల కోసం నిరంతరం పోరాటాలు చేశారు. భూ వివాదాలు, నిరుద్యోగ సమస్యలు, సింగరేణి కార్మికుల హక్కులు వంటి కీలక అంశాలపై ఆయన నిర్భయంగా తన వాదనలు సమర్థించేవారు. సీపీఐ రాష్ట్ర స్థాయి కార్యక్రమాల్లోనూ ఆయన్ను చురుకుగా పాల్గొనడం చూశాం. ఆయన మృతితో మణుగూరు ప్రాంత ప్రజలు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. బంధువులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున అయోధ్య స్వగ్రామమైన రామాంజరం చేరుకుంటున్నారు. మణుగూరులో వ్యాపారవేత్తలు స్వచ్ఛందంగా దుకాణాలు మూసివేసి శోకాన్ని వ్యక్తం చేశారు. ప్రైవేట్ విద్యాసంస్థలు ఒక్కరోజు సెలవు ప్రకటించాయి. సీపీఐ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి సాబీర్ పాషా తెలిపిన వివరాల ప్రకారం అయోధ్య చారి అంత్యక్రియలు ఈరోజు రామాంజరం గ్రామంలో నిర్వహించనున్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజా పరిషత్ మాజీ వైస్ చైర్మన్, బూర్గంపాడు పాత తాలూకా, నాటి ఉమ్మడి ఖమ్మం జిల్లా, నేటి కొత్తగూడెం జిల్లా ప్రజానాయకుడిగా అనేక పోరాటాలకు నాయకత్వం వహించినటువంటి కామ్రేడ్ అయోధ్య గారు ఈరోజు ఉదయం మరి హైదరాబాద్కి చికిత్స నిమిత్తం వెళ్తూ సూర్యాపేట దగ్గర యాక్సిడెంట్లో వారు మరణించడం జరిగింది. భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కమ్యూనిస్ట్ సమితి తరపున, మణుగూరు ప్రాంత ప్రజానికం, బూర్గంపాడు తాలూకా ప్రజల తరపున, ఈ జిల్లా ప్రజల తరపున వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ విప్లవ జోహార్లు అర్పిస్తా ఉన్నాం. అయోధ్య గారు ఒక అర్ధ శతాబ్దం రాజకీయ చరిత్ర కలిగినటువంటి నాయకుడు. చిన్ననాటి నుంచే ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ఈ ప్రాంతానికి వచ్చినటువంటి ఆయన నాడు భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఆకర్షితుడై ఈ ప్రాంతంలో అనేకమైనటువంటి పోరాటాలకు నాయకత్వం వహించిండు. సుమారు వందలాది గ్రామాల నిర్మాణంలో, వేలాది ఎకరాలు ప్రజలకు పంచడంలో అగ్రభాగా నిలబడినటువంటి నాయకుడు. భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో సాగినటువంటి అనేక పోరాటాల్లో తీవ్రమైనటువంటి నిర్బంధాల్ని ఎదుర్కొని, అనేక కేసుల్ని కూడా ఎదుర్కొని ఈ నమ్మినటువంటి సిద్ధాంతం పట్ల, కమ్యూనిస్ట్ పార్టీ పట్ల అదే నిబద్ధతతో ఈ ప్రాంతంలో పనిచేస్తున్న నాయకుడు అయోధ్య గారు. ఆయన మరణం ఆ కుటుంబానికి ఎంత లోటో, ఆ కుటుంబంతో పాటు భారత కమ్యూనిస్ట్ పార్టీకి, సిపిఐకి ప్రధానమైన లోటు. అంతేకాకుండా నేటి పినపాక నియోజకవర్గంలో అధికార రాజకీయ నాయకత్వం ఎటున్నా ప్రజల పక్షంగా ఉన్నటువంటి నాయకుడిగా, కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా, ప్రతిపక్ష రాజకీయ పార్టీగా సిపిఐని ఈ ప్రాంతంలో ప్రజల గొంతుగా నిలబెట్టడంలో ఆయన పాత్ర చాలా చారిత్రాత్మకమైంది. అందుకని ఈ ప్రాంత ప్రజలకు, ఇక్కడ బాధితులకు, ఈ ప్రాంతంలో కార్మిక వర్గానికి, రైతాంగానికి, పేదలకు ఒక రక్షణ కవచంలాగా ఉన్న అయోధ్య అయోధ్య గారి మరణం ఈ ప్రాంత ప్రజలకు కూడా తీరని లోటు. సరే, ఈ సందర్భంగా మనం గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి ఒకటి రెండు అంశాలు. కమ్యూనిస్ట్ పార్టీ చాలా ఇబ్బందులు పెట్టాలని ప్రతిసారి చాలామంది ప్రతిపక్ష శక్తులు చూసినప్పుడు తన నాయకత్వ పటిమతో, ఒక కసితో ఈ ప్రాంతంలో ఎర్రజెండాని కిందకు పోకుండా ఈ రెండు మూడు దశాబ్దాల కాలంలో చాలా ఒడిదుడుకుల్లో కమ్యూనిస్ట్ పార్టీని నిలబెట్టినటువంటి నాయకుడు. ఇక్కడ అన్ని పార్టీలు, అన్ని వర్గాలతోని మరి సమన్వయం చేసుకొని ఈ ప్రాంత ప్రజలకు ఒక పెద్ద దిక్కుగా కామ్రేడ్ అయోధ్య గారు నిలబడ్డ చరిత్ర కూడా ఇక్కడ ఉన్నది. మరి చాలామంది రాజకీయ నాయకులు అనేక మంది పార్టీలు మారుతూ ఏ పార్టీలో ఎవరుండో తెలియని స్థితిలో ఏ నమ్మిన సిద్ధాంతం పట్ల సిపిఐ జెండాను యాభై ఏళ్ల క్రితం పట్టుకున్నాడో అదే జెండాను ఇవాళ చివరి రోజు వరకు ఆ జెండా పట్ల, ఆ సిద్ధాంతం పట్ల, నమ్మినటువంటి ఆలోచన పట్ల నిలబడ్డటువంటి నాయకుడు అయోధ్య గారు. ఆయన నాయకత్వంలోనే ఇక్కడ అనేకమైనటువంటి భూ పోరాటాలు జరిగినాయి, అనేక కాలనీ నిర్మాణం జరిగింది. అమరజీవి మైసా కొండయ్య గారు, చిరంజీవి బాబు గారు, ఆ తర్వాత పెద్దబాయ్య గారు, సిద్ధి వెంకటేశ్వర్లు గారు, అటు పువ్వాడ గారు, సాంబశివరావు గారు, మరి చౌదరి గారు, వాళ్ళందరి సాహచర్యంతో ఈ ప్రాంతంలో మరి ఐదు సార్లు సిపిఐ శాసనసభ్యుని గెలుపొందటంలో, మరి అదేవిధంగా ఇక్కడ పార్లమెంటు స్థానం గెలుపొందటంలో, కమ్యూనిస్ట్ పార్టీ నుంచి అనేక మంది ప్రజాప్రతినిధులు నిలబెట్టడంలో అయోధ్య గారి పాత్ర ప్రధానమైంది. ఇక్కడ సింగరేణి కార్మిక వర్గానికి, అసంఘటిత రంగానికి, హమాలీలు, లోడింగ్ అన్లోడింగ్ కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతాంగం, ఎవరికి అన్యాయం జరిగినా వ్యాపార వర్గానికి అందరికి కూడా ఆయన తలలో నాలుకలాగా పనిచేశాడు. ఒక నిస్వార్థమైనటువంటి రాజకీయ నాయకుడిగా, ఒక సామాన్య నాయకుడిగా ఉన్నాడు. మనం చూస్తా ఉన్నాం రాజకీయాలు ఒక స్థాయికి రాగానే తమ కోసం చూసుకునే రోజులు చూస్తా ఉన్నాం. కానీ ఒక సామాన్యుడిగా నిజాయితీగా అందరి పక్షాన నిలబడినటువంటి నాయకుడు. ఇటీవల కాలంలో చాలా ఇబ్బందులు వచ్చినాయి ఐదారేళ్ల కాలంలో. ఆయనకు కుటుంబ పరంగా ఇబ్బందులు వచ్చినాయి, ఆరోగ్యపరంగా వచ్చినాయి, రాజకీయంగా అనేక ఇబ్బందులు వచ్చినాయి. వచ్చిన ఈ కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతం పట్ల కానీ, పార్టీ పట్ల కానీ అచంచలమైన విశ్వాసం నిలబెట్టే ప్రయత్నం జరిగింది. మొన్ననే జరిగిన అశ్వారావుపేట రెండు రోజుల మహాసభలో చివరిగా ఆయన మాట్లాడుతూ కన్నీళ్లు కూడా పెట్టుకుని మాట్లాడింది. అంతిమంగా ఆయన ఆలోచన ఏంటంటే, కమ్యూనిస్ట్ పార్టీ ఈ ప్రాంతంలో, ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో, దేశంలో వందేళ్లు నిండుతున్న సందర్భంలో సీపీఐ ఒక బలమైన రాజకీయ పార్టీగా ఉండాలా, ఇది ప్రజలకి నాయకత్వం వహించాలా, ఇవాళ బాధిత ప్రజలకు అండగా ఎర్రజెండా నిలబడాలనేటటువంటి ఆలోచనతోనే ఆయన అశ్వారావుపేట మహాసభలో తన చివరి ఉపన్యాసాన్ని కొనసాగించారు. ఆ సందర్భంగా అయోధ్య గారు బీటీపీఎస్ ఇవాళ ఇక్కడ నిర్మాణమై మణుగూరు బొగ్గుబావులు తరిగిపోయిన నేపథ్యంలో మరొక పరిశ్రమ కావాలని బీటీపీఎస్ నిర్మాణంకి రైతులందరినీ ఒప్పించి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో సాధించుకున్న భూములు బీటీపీఎస్కి ఇప్పేయడం ద్వారానే బీటీపీఎస్ నిర్మాణం అయింది. ఇవాళ బీటీపీఎస్లో నాలుగు వందల మంది పర్మనెంట్ కార్మికులు ఆర్ఆర్ ప్యాకేజీతో పాటు ఉద్యోగం వచ్చిందంటే కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో కామ్రేడ్ అయోధ్య గారి ప్రత్యేక చొరవ అనేది ఇవాళ జగమెరిగిన సత్యం. అందుకనే ఈ ప్రాంత సాగునీటి అభివృద్ధిలో, పారిశ్రామిక అభివృద్ధిలో కార్మిక వర్గానికి, రైతాంగానికి, పేద ప్రజలకు అండగా ఆయన యావత్ జీవితం నడిచింది, పోరాటాలతో నడిచింది. అర్ధాంతరంగా ఇవాళ ఆయన చనిపోవటం చాలా బాధాకరం. రానున్న కొద్ది రోజుల్లో మరిన్ని రాజకీయ విజయాలని ఈ ప్రాంతం నుంచి తీసుకెళ్లాలని ఆయన ఆలోచనతో ఉన్నాడు. అటువంటి మంచి విజయాలు వచ్చే తరుణంలో ఆయన లేని లోటు మణుగూరు ప్రాంత ప్రజలకి, ఈ జిల్లా ప్రజానికానికి, సిపిఐకి, కుటుంబానికి తీరని లోటు.